NACHAGIRI TV news.
NACHAGIRI TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, నాచారం గుట్ట, వర్గల్ మండలం, సిద్దిపేట జిల్లా. ఈరోజు శ్రీ స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం పురస్కరించుకుని శ్రీ మాధవానంద సరస్వతి రంగంపేట పీఠాధిపతులచే గిరి ప్రదక్షిణ కార్యక్రమం వైభవోపేతంగా ఆరంభించనైనది. ఇట్టి కార్యక్రమమునందు P Ravinder Gupta chairman, V Vijaya Ramarao కార్యనిర్వహణాధికారి, ధర్మకర్తలు జగ్గయ్య గారి శేఖర్ గుప్తా, చందా నాగరాజు, కొత్తపల్లి శ్రీనివాస్, గాలి కిష్టయ్య, కర్రె పద్మా వెంకటేష్, కూచవరం సంతోష్ రావు, నాయకం శ్రీనివాస్, రుద్ర శ్రీహరి, సురేందర్ రెడ్డి, గజ్వేల్, వంటిమామిడి మార్కెట్ కమిటీ చైర్మన్లు నరేందర్ రెడ్డి, విజయమోహన్, తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ గణేష్ రెడ్డి మొదలగువారు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తదుపరి ఆలయ వేద పండితులు, అర్చకులు శ్రీ మాధవానంద స్వామివారిని పూర్ణకుంభ స్వాగతంతో ఆహ్వానించినారు. స్వామివారు గిరి ప్రదక్షిణ మహాత్మ్యం భక్తులకు అనుగ్రహ భాషణం ద్వారా తెలిపినారు మరియు గిరి ప్రదక్షిణ దారిలో ముప్పై మూడు దేవతల విగ్రహాల స్థాపనకై ఆలయ యంత్రాంగానికి సూచించనైనది. తదుపరి దేవస్థానం వద్ద నాచారం గ్రామానికి చెందిన అంతగోని పోచగౌడ్ దంపతులు దేవస్థానమునకు జలప్రసాదం ప్లాంటు విరాళంగా బహుకరించినారు. శ్రీ స్వామివారు ప్లాంటును ప్రారంభించినారు.